బంగారు నగలు తాకట్టు పెట్టబోతున్నారా? వద్దు. తక్కువ డబ్బులు, ఎక్కువ వడ్డీ ఎందుకు? సింపుల్గా శ్రీ స్టార్ గోల్డ్ కంపెనీకి రండి. German technology, purity check, best online రేట్లో అమ్మి టూ మినిట్స్లో క్యాష్ని ఇంటికి తీసుకువెళ్ళండి. ప్రశాంతంగా ఉండండి. Call six three double six triple three triple four.
జై బీసీ, జై బీసీ, వర్ధిల్లాలి బహుజన వర్గాల ఐక్యత.
రాజ రాజకీయ, విద్య, ఉద్యోగ రిజర్వేషన్.
రాజకీయ రిజర్వేషన్లను బహుజనుల ఐక్యత. జై బీసీ, జై బీసీ. Forty two percent
మెల్ల మెల్ల.
మేమెంతో, మేమెంతో. జై బీసీ, జై బీసీ. ఎవడ్రా ఎవడ్రా ఎవడ్రా? జై బీసీ.
తెలంగాణ బీసీ జేఏసీ పిలుపు మేరకు రన్ ఫర్ సోషల్ జస్టిస్ అనే కార్యక్రమాన్ని తమ్ముడు నల్లవెల్లి శంకర్ గారి ఆధ్వర్యంలో తీసుకున్నటువంటి ఈ కార్యక్రమంలో పాల్గొన్న బీసీ సంఘాల నాయకులందరికీ, బీఆర్ఎస్ పార్టీ నాయకులందరికీ హృదయపూర్వకంగా శుభాకాంక్షలు. ఏ బీసీ రిజర్వేషన్ అయితే విద్య, ఉద్యోగ, రాజకీయ రిజర్వేషన్లను బీసీలంతా కూడా కోరుతా ఉన్నారో, ఇట్టి రిజర్వేషన్ న్యాయబద్ధమైన రిజర్వేషన్, ఇది ఖచ్చితంగా అమలు చేయాల్సినటువంటి ఈ యొక్క ఆకాంక్ష బీసీలది. ఇప్పుడు కూడా బీసీలు రిజర్వేషన్లు అడుగుతా ఉన్నారంటే దానికి అవమానపడాల్సిన పార్టీలు ఈ దేశంలో కాంగ్రెస్ పార్టీ, బీజేపీ పార్టీ అనేది ఈ సందర్భంగా ఈ సమాజం అంతా గమనించాలని, ఈ దేశాన్ని సింహభాగం పాలించినటువంటి పాలకులు బాబాసాహెబ్ బిఆర్ అంబేద్కర్ గారు గొప్పగా రాసినటువంటి రాజ్యాంగాన్ని అర్థం చేసుకొని పరిపాలించలేదు అనటానికి నిలువుటెద్దు సాక్ష్యమే ఇవాళ ఇంకా కూడా ఎక్కువ సంఖ్యలో ఈ దేశంలో కులవృత్తుల ఆధారంగా పనులు చేసి తన రక్తాన్ని దారపోసి కట్టినటువంటి ట్యాక్సీలతో బతుకుతున్నటువంటి ఈ ప్రభుత్వాలను నడిపిస్తున్నటువంటి ఏ పాలకులైతే ఉన్నారో ఆ పాలకులకు కనీస అవగాహన లేదు కనుక ఇప్పటికైనా కళ్ళు తెరవాలే.
ఎవరైతే అధికారంలో ఉన్నారో, కేంద్రంలో కావచ్చు, రాష్ట్రంలో కావచ్చు, వాళ్ళు కళ్ళు తెరవాల్సిన అవసరం ఉన్నది. బీసీ
రిజర్వేషన్లను అమలు చేసి బాబాసాహెబ్ అంబేద్కర్ గారి గురించి గొప్పగా చెప్పేటువంటి అది బీజేపీ పార్టీ కావచ్చు, కాంగ్రెస్ పార్టీ కావచ్చు, రాజ్యాంగాన్ని చేతిలో పట్టుకొని తిరుగుతున్నటువంటి ఈ నాయకులకి ఆ చేతిలో పట్టుకున్న రాజ్యాంగం అర్థమైతే తక్షణమే రిజర్వేషన్లను అమలు చేసి ఇక అంటరానితనం, ఇక వివక్ష, ఆకలితో ఈ సమాజం ఉండకుండా అందరు కూడా పైకి తీసుకెళ్లే బాధ్యతని అన్ని పార్టీలు, ముఖ్యంగా బీజేపీ, కాంగ్రెస్ పార్టీలు తీసుకోవాలని డిమాండ్ చేస్తూ, ఈ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ ముఖ్యంగా మేనిఫెస్టోలో అనేక అంశాలను పెట్టినటువంటి కాంగ్రెస్ పార్టీ, మేనిఫెస్టోలో రిజర్వేషన్లను పెట్టినటువంటి కాంగ్రెస్ పార్టీ, బీసీలకు రిజర్వేషన్లు రాజకీయంగా, ఉద్యోగ పరంగా, విద్యాపరంగా, అంతేకాకుండా వృత్తుల పరంగా కూడా రిజర్వేషన్లు ఇస్తా అని చెప్పినటువంటి కాంగ్రెస్ పార్టీ చిత్తశుద్ధితోటి పనిచేసి, ఏదో మేము అన్నాం కదా అని అన్నామని, ఏదో మేము ఒక కాగితం ఇస్తే వీళ్ళకి అర్థం కాదని, ఇవాళ కూడా కాంగ్రెస్ పార్టీ ఆ రోజు కాకా కలేల్కర్ కమిషన్ ని ఏ విధంగానైతే తుంగలో తొక్కిందో కాంగ్రెస్ పార్టీ ఇవాళ కూడా తన మేనిఫెస్టోను తననే అవమానపరుచుకుంటా ఉన్నది. చట్టపరంగా ఏ విధంగా రిజర్వేషన్లు తీసుకురావాలో ఆలోచించకుండా ఈ సమాజంలో ఇవాళ అరిచేతిలో ప్రపంచాన్ని చూసే అవకాశం ఉండి సోషల్ మీడియా పనిచేస్తున్నా కూడా కాంగ్రెస్ పార్టీకి కించిత్తు భయం లేకుండా వ్యవహారం చేస్తా ఉన్నది. కనుక రిజర్వేషన్లు లేకుండా రేపో ఏమో క్యాబినెట్ ఉన్నదని అంటున్నారు. రిజర్వేషన్లు లేకుండా మీరు ఎన్నికలకు వెళ్తే బీసీ సమాజం అగ్నిగుండంలో మిమ్మల్ని వేస్తుందనే విషయాన్ని గమనించమని నేను హెచ్చరిస్తా ఉన్నాను. కనుక ఈ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ ముఖ్యంగా మీ మేనిఫెస్టో ద్వారానే మీరు అధికారంలోకి వచ్చారు. దానిలో అన్ని వర్గాలను మోసం చేసిండ్రు. బీసీ వర్గాలను ఇవాళ కూడా మోసం చేస్తే చూస్తూ ఊరుకోరనే విషయాన్ని గమనించమని కాంగ్రెస్ ప్రభుత్వాన్ని, రేవంత్ రెడ్డి గారిని హెచ్చరిస్తా ఉన్నాం. ఖచ్చితంగా ఒక రాజకీయ రిజర్వేషన్లే కాదు, విద్యలో, ఉద్యోగాలలో రిజర్వేషన్లు కూడా అమలు చేయాలని డిమాండ్ చేస్తా ఉన్నాం. మీ చేతులలో ఉన్నటువంటి మీరు కాంట్రాక్టర్లలో కావచ్చు, లేకపోతే కార్పొరేషన్లు కావచ్చు, ఇప్పటి వరకు బీసీ కమిషన్, ఎంబీసీ కమిషన్ వేస్తా అన్నారు, అది వేయడం కావచ్చు, ఇప్పటి వరకు చిత్తశుద్ధితో పనిచేయలేదనే విషయాన్ని కాంగ్రెస్ ప్రభుత్వం తస్మత్ జాగ్రత్తగా ఆలోచించమని డిమాండ్ చేస్తూ ఈ రన్ ఫర్ జస్టిస్ కార్యక్రమం ఖచ్చితంగా ఈ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని, బీజేపీ ప్రభుత్వాన్ని కళ్ళు తెరిపిస్తుందని ఇవాళ బీసీలందరూ కూడా ఐక్యంగా, మా కుల సంఘాలందరూ కూడా ఐక్యంగా పనిచేస్తా ఉన్నారు. ఇక ఊరుకునే అవకాశం లేదు. ఇది గమనించాలని డిమాండ్ చేస్తూ ఇవాళ రామగిరిలో రాణి రుద్రమాదేవి స్టేడియం నుంచి పన్నూరు సెంటర్ వరకు ఏదైతే ఈ run for justice, social justice అనే కార్యక్రమంలో పాల్గొన్నటువంటి బీసీ కుల సంఘాల నాయకులందరికీ మా మిత్రుడు శంకర్ గారు బీసీ సంఘాన్ని గొప్పగా ఇదే విధంగా ముందుకు తీసుకెళ్లాలని, కులాలకు, మతాలకు, పార్టీలకు అతీతంగా ఇవాళ ఏ పార్టీలో ఉన్న వాళ్ళైనా బీసీల హక్కుల కోసం పాల్గొనాల్సిన అవసరం ఉండే. ఈ నియోజకవర్గంలో ఒకవేళ కాంగ్రెస్ పార్టీలో బీసీలు ఉండి ఉంటే, బీజేపీ పార్టీలో బీసీలు ఉండి ఉంటే ఈ జేఏసీ కార్యక్రమాలకి రావాల్సిన అవసరం ఉన్నది. ఈ నియోజకవర్గంలో బీసీలుగా వేరే పార్టీలలో ఉన్న వాళ్ళకి ఇంకా కూడా ఈ ఆలోచన రాకపోవడం దౌర్భాగ్యం. నేను బీసీ ఏ పార్టీలో ఉన్నా కూడా ఇక్కడ శంకర్ కావచ్చు, ఇంకా అనేక రకాల కుల సంఘాలు, ఆర్ కృష్ణయ్య గారి సంఘం ఉండొచ్చు, శ్రీనివాసుల గారి సంఘం ఉండొచ్చు, చిరంజీవుల గారి సంఘం ఉండొచ్చు, జాజుల శ్రీనివాస్ గారి సంఘం ఉండొచ్చు. ఏ సంఘంతో మాకు సంబంధం లేదు, బీసీ జేఏసీతో సంబంధం అనే విషయాన్ని ఈ నియోజకవర్గంలో ముఖ్యంగా గమనించాలి. అనాదిగా ఈ నియోజకవర్గంలో ఎక్కువ శాతం ఉన్నటువంటి బీసీలకి అర్థం కాకుండా, రాజ్యాంగాన్ని అర్థం కానివ్వకుండా పాలించేటువంటి పాలకుల గురించి అర్థం కావాలని ఈ సందర్భంగా గుర్తు చేస్తూ ఈ కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరు కూడా హృదయపూర్వక బీసీ ఉద్యమ వందనాలు తెలియజేస్తూ ముగిస్తా ఉన్నాను. జై బీసీ.